హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తినే కరకరలాడే gavvalu ఇంట్లోనే చాలా హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చండి. ఈజీ ప్రాసెస్ అనమాట. ఏదైనా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మెజరింగ్ కప్తో కానీ ఏదైనా కూరగిన్నె కప్పు అయినా పర్లేదండి. 2 కప్పులు గోధుమ పిండి తీసుకొని పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకొని చిటికెడంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత వేడి చేసిన నెయ్యి పావు కప్పు వరకు వేసుకోండి.
నెయ్యి ఇష్టం లేకపోతే వేడి చేసిన నూనె కూడా వేడివేడిగా వేసుకోవచ్చండి. ముందుగా స్పూన్తో కలుపుకొని తర్వాత చేయి పెట్టి కలుపుకోండి. వేడి మీద చేయి కాలుతుంది కాబట్టి చూసుకొని కలుపుకోండి. నెయ్యి మొత్తం పిండికి పట్టేటట్లు చూసుకోండి. ఇలా ఉండలా ఫామ్ అవ్వాలి. ఇలా ఫామ్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఉండేటట్లు చూసుకోండి. మరీ పలచగా కలిపేసినా కూడా మీకు gavvalu అనేవి అంత క్రిస్పీగా రావు, చూసి కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు కొంచెం సాఫ్ట్గా తయారవుతుందండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉండాలి. చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన ఉంచేసుకోండి, ఈజీగా అయిపోతుంది. ఇలా ఏదైనా గవ్వల చెక్క తీసుకొని కొద్దిగా నూనె రాసుకొని ఈ విధంగా గవ్వలన్నీ తయారు చేసి పెట్టుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి. గవ్వల చెక్క లేకపోతే దువ్వెన ఉంటుంది కదండి, వన్స్ వాష్ చేసేసి దువ్వెని కొద్దిగా ఆయిల్ అప్లై చేసినా కూడా gavvalu ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా గవ్వల చెక్క లేకపోతే మీకు మనం gavvalu తీసేది నూనె డీప్ ఫ్రై చేసేటప్పుడు జల్లెడ ఉంటుంది కదండి, దాని మీద కూడా గవ్వల షేప్ ఈజీగా వస్తుంది. మీ దగ్గర గవ్వల చెక్క లేకపోతే ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా గవ్వలన్నీ చేసిన తర్వాత బాగా కాగిన నూనెలో మీడియం ఫ్లేమ్లో పెట్టి గవ్వల్ని బాగా ఫ్రై చేసుకోండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేసిన gavvalu అనేవి తొందరగా కలర్ వచ్చేసి మధ్యలో తొందరగా ఫ్రై అవ్వకుండా మెత్తగా ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. కాబట్టి gavvalu ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి, అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఏ వేగే లోపులోనే బెల్లం అనేది 2 కప్పులు గోధుమ పిండికి కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. లోపు నీళ్ళు పోసి పక్కన ఉంచితే బెల్లం అనేది కొంచెం కరుగుతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం ఆయిల్లో నురగలు తగ్గడం అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు gavvalu ఆయిల్ నుంచి తీసేసి పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా అన్ని గవ్వల్ని ఫ్రై చేసుకోండి. మంచి కలర్లో ఫ్రై అవ్వాలి, మీడియం ఫ్లేమ్లో మాత్రం ఫ్రై చేసుకోండి. ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా ఫ్రై చేసేసుకోండి. gavvalu ఎప్పుడు ఎక్కువ చేసుకున్నా కూడా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. పిల్లలకి స్కూల్కి snaks గా పట్టుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా బాగుంటుంది. గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్దీ స్నాక్ కూడా ఈజీగా ఉంటుందండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు.
మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయండి. ఇదే విధంగా అన్ని గవ్వల్ని ఫ్రై చేసి తీసుకోండి. ఇలా అన్ని గవ్వల్ని రెడీ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పాకం అనేది రెడీ చేసుకోవచ్చు. పాకం అనేది బెల్లం కరిగేంత వరకు కొంచెం కలుపుతూ ఉండండి. వేడికి బెల్లం బాగా కరిగిపోతుంది. తక్కువ నీళ్ళు వేసాం కాబట్టి పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది. నీటిలో పాకం వేసుకుంటే ఈ విధంగా ఉండపాకం రావాలండి.
మీకు తెలుస్తుంది కదా, ఇలా ఉండపాకం వస్తే మనకి గవ్వలకు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఉండపాకం అనేది వచ్చేటట్లు చూసుకోండి.
ఇప్పుడు
పాకంలో ఫ్రై చేసిన గవ్వలన్నిటిలో వేసుకొని అడుగు నుంచి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. అప్పుడు పాకం అనేది గవ్వలకి బాగా మిక్స్ అవుతుందండి. లేకపోతే వేసి అలా వదిలేస్తే పాకం అనేది తొందరగా గట్టిపడి గవ్వలన్నిటికీ బాగా అంటదు. ఇదొకటి బాగా గుర్తుంచుకోండి. పాకం అనేది ఆరిపోయేంత వరకు ఒక నిమిషం పాటు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. పాకం తొందరగా ఆరిపోతుంది, ఎందుకంటే గట్టి పాకం పట్టాం కాబట్టి. గవ్వలన్నిటికీ అంటే వరకు కొంచెం ఆరేంత వరకు కలిపితే గవ్వలకి బాగా పాకం పట్టి తినేటప్పుడు స్వీట్ తగిలి మనం నెయ్యి వేయడం వల్ల గుల్లగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజులు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. చాలా హెల్దీ స్నాక్. మీకు ఈ వీడియో బాగా యూజ్ అవుతుందండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేవచ్చు. సో ఇంతేనండి, బెల్లం పాకం ఆరిపోయి గవ్వలు అనేవి బాగా డ్రై అయిపోయి చూసారు కదా, చాలా గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.